ఎమిగ్నూరు రూరల్ పరిధిలోని కందనాథి గ్రామంలో సంచలనం సృష్టించిన జంట హత్యల కేసులో పోలీసులు వేగంగా పురోగతి సాధించారు సోమవారం విలేకరుల సమాపేశంలో ఎమిగ్నూరు డీఎస్పీ మాట్లాడుతూ ఈ కేసుకు సంబంధించి మరో పదమూడు మంది నిందితులను అరెస్టు చేసినట్లు తెలిపారు గతంలో జరిగిన ఘర్షణలు పాతకక్షల మీద ప్రతీకారంతో బోయ రవి నరసింహలపై జంట హత్యలు జరిపారు ఇప్పటికే పన్నెండు మందిని అరెస్టు చేసి రిమాండ్కు పంపిన పోలీసులు తాజా సమాచారం మేరకు సెంట్రల్ నర్సరీ వద్ద మరో పదమూడు మందిని అదుపులోకి తీసుకున్నారు వీరి రెండు వేటకొడవలు ఒక గొడ్డలి నాలుగు పట్టాకత్తులు స్వాధీనం చేసుకున్నారు నిందితులలో బిక్కి శివశంకర్ ధర్మ లక్ష్మణ్ వెంకటేష్ కేశవ్ తదితరులు రావడంతో నిన్న అనగా జనవరి తేదీ సంవత్సరం సాయంత్రం ఐదున్నర గంటలకు మన బనవాసి ఫారం వద్ద ఉన్న కృషి విజ్ఞాన కేంద్రం ఎదురుగా ఉన్న సెంట్రల్ నర్సరీ వద్ద మిగిలిన పదమూడు మందిని అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి ఈ హత్యకు వాడిన కొన్ని మారణాయుధాలను సీజ్ చేయడం జరిగింది ఈ హత్యకు యొక్క కారణము ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినట్లుగానే ఈ బిక్ బోయ బిక్కితుల రవి ఇంటి ముందు ఉన్న పబ్లిక్ కొళాయిలో నుంచి గ్రామస్తులందరూ నీళ్లు పట్టుకోవడం జరిగేది అయితే ఈ పబ్లిక్ కొళాయి నుంచి పైప్ పెట్టుకుని బోయ గోవిందు అనే అతను వాళ్ళ ఈ కొత్తగా కడుతున్న ఇంటికి ఫ్యూరింగ్ నిమిత్తం పైప్ పెట్టుకోవడంతో గ్రామస్తులందరికీ నీళ్లు తగ్గాయి మరియు ఈ గో బోయ గోవిందు అతని తమ్ముడైన నర్సయ్య ఇద్దరూ కూడా ఇల్లు కట్టుకునేటప్పుడు కొంచెం రోడ్డు మీద కట్టుకోవడంతో జనాల యొక్క రాకపోకలకు ఇబ్బంది అవడం వల్ల ఈ బోయ బిక్కితునుకలు రవి మరియు బోయ బిక్కితునుకల నర్సయ్య నరసింహులు వీళ్ళిద్దరూ కూడా గోవింద్ ఇంటికి అడగడానికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన ఘర్షణలో ఈ రవి మరియు నరసింహులను చంపడం జరిగింది ఆ కేసులో ముద్దాయిలుగా ఉన్న కొంతమందిని అరెస్ట్ చేసి రిమాండ్ చేసిన తర్వాత వాళ్ళు ఒక రెండు సంవత్సరాల పాటు గ్రామంలోకి రాలేదు అయితే లాస్ట్ ఇయర్ జరిగిన దసరా పండగకి అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వాళ్ళు మళ్ళీ గ్రామానికి రావడం జరిగింది ఈ కేసుని ఈ అప్పుడు జరిగిన హత్యల్ని మనసులో పెట్టుకుని ఆ ముద్దాయిలు రవి చనిపోయిన రవి నరసింహులు వాళ్ళ యొక్క రిలేటివ్స్ అంటే రవి యొక్క అన్నదమ్ములు తర్ తర్వాత నరసింహుల యొక్క కొడుకులు దాయాదుల బిడ్డలు వీళ్ళందరూ కలిపి ఐదో తారీఖు జనవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో బోయ గోవిందు అతని భార్య అతని కొడుకు ముగ్గురు కూడా పొలం నుంచి వస్తున్న సమయంలో ట్రాక్టర్ అడ్డుగా పెట్టి వాళ్ళని అడ్డగించి హత్య చేయడానికి ప్రయత్నించారు అయితే ఆ హత్యలో జరిగిన ఉదంతంలో బోయ గోవిందులు ఎస్కేప్ కాగా వారు అతని పరమేష్ పరమేశ్ ఆయన ఇంటి దగ్గర చేసుకుంటుంటే ఇంట్లోకి వెళ్ళి అతను చంపడం జరిగింది మరియు ఇంకొక తమ్ముడైన వెంకటేష్ని ఆయన పొలంలో పనిచేసుకుంటే ఆయన కూడా వెళ్ళి అక్కడ పొలంలో నరికి చంపడం జరిగింది ఈ కేసులో మనము ఇప్పుడు మొత్తానికి మొన్న పన్నెండు మందిని ఇప్పుడు పదమూడు మందిని మొత్తంగా ఇరవై ఐదు మందిని ముద్దాయిల్ని మనం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపుతున్నాము ఈ ఇప్పుడు అరెస్ట్ చేసిన ముద్దాయిల పేర్లు వచ్చేసి బిక్కి శివశంకర్ బిక్కి ధర్మ బిక్కి లక్ష్మణ బిక్కి వెంకటేష్ బిక్కి కేశవ బిక్కి మహేంద్ర బిక్కి బోయ నరసింహులు బిక్కి మారెన్న బిక్కి రాముడు బోయ బిక్కి లక్ష్మణ బిక్కి మారెన్న బిక్కి కేశవ మరియు బోయ బిక్కి కేశవ ఇప్పుడు ఈ అరెస్ట్ చేసిన పదమూడు మంది ముద్దాయిల దగ్గర నుంచి మనము రెండు వేటకొడవలు ఒక గడ్డలి నాలుగు పట్టెడు కట్టెలు స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ ముద్దాయిల్ని అరెస్ట్ చేసే క్రమంలో మా రూరల్ సిఏ గారైన చిరంజీవి గారు రూరల్ ఎస్ఐ గారైన శ్రీనివాసులు గారు మరియు మా రూరల్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అయిన హెడ్ కానిస్టేబుల్ బీరప్ప చంద్ర ప్రేమన్న మరియు కానిస్టేబుల్స్ కే తిప్పన్న సర్వేశ్వర్ రెడ్డి మల్లయ్య జీ తిప్పన్న రమేష్ తుకారాం శివప్రకాష్ సుధాకర్లు వీళ్ళందరూ కలిసి చాలా బాగా వర్క్ చేసి ముద్దాయిలందరినీ అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరిగింది వీళ్ళందరికీ నా అభినందనలు